నమస్తే. మనము త్రిపుర రహస్యం గురించి మాట్లాడుకుంటూ ఉన్నాము. అసలు త్రిపుర అనే పదానికి పెద్దగా బుక్కులో ఎక్స్ప్లెనేషన్ అయితే లేదు. రహస్యం అంటే ఏంటి? ఎవరైతే నాకు ఆ పరమాత్మ తత్వం తప్ప, భగవత్ తత్వం తప్ప, ఒరిజినల్గా సత్యం తప్ప నాకు ఇంకా ఏమీ అవసరం లేదు అనేటువంటి విషయానికి వస్తారో వాళ్ళు కొద్దో గొప్ప కర్తృత్వ భావం లేకుండా, తర్వాత కొంచెం ఉపాసన, ఆ తర్వాత ఏంటి మనసుని స్థిరపరచుకునేటువంటి పద్ధతులు చేసి సత్యం ఏంటి అసత్యం ఏంటి అనేటువంటి విషయంగా కొద్దో గొప్ప ఎంక్వైరీ చేయడానికి ప్రిపేర్డ్గా ఉంటారు అంటారు. అలా ఎవరైతే ప్రిపేర్డ్గా ఉంటారో వాళ్ళకి ఇది రహస్యం కాదు. అంటే ఏంటి, సడన్గా ఏదో అర్థం చేసుకోవాలి అని ఆ తర్వాత అనేటువంటి విషయంగా వస్తే మాత్రం ఇది 100% రహస్యము అంటారనమాట. అంటే త్రిపుర అంటే ఏంటి, మనకు చెప్పింది మూడు పురాల్లో ఉన్నావిడ అంటారు. ఏంటి మూడు పురాలు? ఈ మూడు పురాలు అంటే మనం ఏంటి, జాగ్రత్త అవస్థ, సుషుప్తి, స్వప్నావస్థ అని ఒక విషయం తీసుకోవచ్చు. తర్వాత స్థూల సూక్ష్మ కారణం అని ఒకటి తీసుకోవచ్చు. ఆ తర్వాత ఏంటి, లోకాలు వచ్చి మూడు లోకాలు ఉన్నాయి కదా, పాతాళ లోకం అంటుంటారు, భూమి అంటుంటారు, దేవతలు అంటుంటారు. అంటే ఏంటంటే మొత్తం సర్వత్రా వ్యాపించినటువంటి ఒక చిత్శక్తి, అంటే ఒక జ్ఞానశక్తి. ఆ జ్ఞానశక్తినే త్రిపుర అని అంటారు. ఈవిడికి ఏమైంది ఆ అల్టిమేట్, ఇప్పుడు మనం చదువుకుంటున్నది ఏంటి, ఈ త్రిపుర రహస్యంలో మనకిప్పుడు పరశురాముడు, తర్వాత సంవర్తుడు, ఆ తర్వాత మనకిప్పుడు దత్తాత్రేయుడు ముఖ్యమైన వాడు ఎవరు, మన దత్తాత్రేయుడు గారు ఒక గురువు. అంటే గురువు అంటే ఏంటి, ఆయన పరమాత్మతత్వంలో నుంచి అమ్మతత్వంలో నుంచి వ్యక్తమైనటువంటి బ్రహ్మ విష్ణు మహేశ్వరులు శివుడు విష్ణువుకు బోధిస్తే విష్ణు వచ్చి ఆ తత్వాన్ని మన దత్తాత్రేయుడికి బోధించడం జరిగింది. ఆ దత్తాత్రేయుడు వచ్చేసేసి ఇది పరశురాముడికి చెప్తాడు. పరశురాముడు వచ్చి ఆయన శిష్యుడైనటువంటి సుభేదుడికి బోధిస్తాడు. ఈ పుస్తకాన్ని త్రిపుర రహస్యం అనేటువంటి పేరుతో సుభేదుడు రాశాడు. ఇప్పుడు ఇక్కడ ఏంటి చెప్పదలుచుకున్నది ఈ పుస్తకంలో, ఇప్పుడు మనం 5వ చాప్టర్ వచ్చి ఇంకా మన అమ్మవారి త్రిపుర యొక్క మహత్యాన్ని గురించి ఇంకా చెప్తాను అని ఈ టాపిక్లో ఎక్కువ పెద్దగా చాలా స్టోరీలు ఉన్నాయి. ఆ స్టోరీలు వచ్చి మేమేమనుకుంటామంటే అంత ఇప్పుడు ఎవరు ఉపాసన చేస్తే వాళ్ళకి ఏ రూపం కనపడితే ఆ రూపంతో పేరు పెట్టుకోవడం జరిగింది వాళ్ళ వాళ్ళ భావానికి అనుగుణంగా. చివరికి ఈ పుస్తకంలో కూడా అల్టిమేట్ ఏంటి, మన భావం తప్ప ఇంకేం లేదు. అంటే మనం అభావంగా ఎప్పుడైతే వచ్చామో ఉన్నదంతా ఆ జ్ఞానశక్తి, ఆ సత్ జ్ఞానం అనేటువంటి విషయం మనకు అవగాహన అవుతుంది అనేటువంటి విషయమే చెప్పబోతారప్ప చివరికి. కాకపోతే జ్ఞానకాండ మొదలు పెడదాం రేపటి నుంచి. It's a wonderful జ్ఞానం వచ్చి ఇప్పుడంతా ఏంటి, ముందు ఏ విషయమైనా సరే మనం నమ్మాలి. నమ్మందే అంటే ఏంటి, బ్లైండ్ ఫెయిత్ అంటారంటే నమ్మకం లేనిదే మనం ఏమీ చెయ్యం. ఇప్పుడు నేనున్నాను అనుకోండి, నేనేం పెద్దగా చిన్నప్పటి నుంచి ఈ విగ్రహారాధనలు అమ్మవార్లని అంత డీప్గా నమ్మింది ఏమీ లేదు. కాకపోతే దండం పెట్టుకున్నాము, ఏదో ఉపవాసం ఉపవాసం చేసి ఏంటి విషయం అని గ్రహించాలని కొద్ది 10-12 ఏళ్ళు చేసిన తర్వాత గ్రహించడం జరిగింది. కానీ అంటే ఏంటి, భయం లేదు. అంటే ఏదో ఇది చేయకపోతే వీళ్ళు ఏదో శాపం పెడతారు అన్న భయం చాలా చిన్నతనంలో కూడా భగవతత్వ దయ వల్ల లేదు. కాకపోతే ఇప్పుడు ఇక్కడ ఏంటి చెప్పింది, ఇప్పుడు భగవద్గీతలో చెప్పినా ఇందులో చెప్పినా డిఫరెన్స్ ఏమీ లేదు. కాకపోతే భాష మారింది. భగవద్గీతలో ఏం చెప్తున్నారు, ఆ నిరాకారమైనటువంటి శక్తిలో నుంచే కంటికి కనపడుతున్నటువంటి ప్రకృతి, పంచభూతాలు, నేల, నీళ్లు, అగ్ని, వాయువు, ఆకాశం, మనసు, బుద్ధి, అహంకారం, జీవ చైతన్యం, సూర్యచంద్రులు, తర్వాత ఇంకోటి ఏమన్నాడు, ఒక 12 మంది ఆదిత్యులు, ఆ తర్వాత రుద్రులు, ఇంకా ఏంటి రుద్రులు, తర్వాత ఋషులు, మనువులు, అశ్విని దేవతలు, అంటే ఏంటి, తర్వాత చెట్లు, చేమలు, నీళ్లు, అంటే ఏంటి, కంటికి కనపడుతున్న ప్రతిదీ కూడా నానించే వచ్చారు అంటారు. నానించంటే ఏంటి, భగవాన్ అనే పదం వాడాడు. భగవద్గీతలో కూడా కృష్ణుడు అనే పదం వాడాల. భగవాన్ అంటే ఏంటి, ఇప్పుడు మనం నిజం చెప్పాలంటే భగవాన్ అంటే ఇప్పుడు వ్యాపించిన వాడు, శక్తివంతమైన వాడు, బలమైన వాడు, వీర్యవంతమైన వాడు, తేజోవంతమైన వాడు అనేటువంటి 6 సిద్ధాంతాలతో ఉన్నటువంటి భగవతత్వం. ఈ 6 సిద్ధాంతాలకు అనుగుణంగానే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క దేవతకు కూడా పూజించటం మొదలుపెట్టారు. వ్యాపించినవాడు అంటే ఏంటి, బలవంతుడు, కలుపు ఈశ్వరుడు, విష్ణు, బ్రహ్మ, ఆ తర్వాత మళ్ళీ వీళ్ళ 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 సంతానం, ఆ తర్వాత మళ్ళీ సూర్యుడు, చంద్రుడు, ఇట్లా ఇన్ని రకాల ఉపాసనలు చేసుకుంటూ వచ్చుండొచ్చు. అల్టిమేట్ ఏంటి, భగవద్గీతలో చెప్పిన, ఇక్కడ మనకు త్రిపుర రహస్యంలో చెప్పిన ఆ నిరాకారమైనటువంటి శక్తిని ఎవరు డినై చేయడం లేదు. దాన్ని ఎవరు కూడా కంటితో చూడలేము, కానీ అనుభవంలోకి తెచ్చుకోవచ్చని ఈ దత్తాత్రేయుడు కూడా మన పరశురాముడికి చెప్పాడు. కాకపోతే ఎవరికి ఆ స్థితి వస్తుంది, ఎవరైతే నాకు ఆ పరమాత్మ తత్వం తప్ప ఇంకా ఏమీ లేదని భౌతికంగా ఉన్న విషయాల మీద ఏమాత్రం శ్రద్ధ లేకుండా చేస్తున్న ప్రతిదీ ఆ తత్వంలో ఆ భగవతత్వంలో భాగమేనని ఎవరైతే చేయిస్తారో వాళ్ళకి సత్యం అందుతుంది. అలా గ్రహించే వాళ్ళు కూడా చాలా తక్కువ మందేనని ఇక్కడ కూడా చెప్తున్నాడు. అదే చెప్తున్నాడు దత్తాత్రేయుడు, ఎవరు దైవత్వమే నాకు కావాలని ఎవరు వచ్చినోళ్ళు లేరయ్యా, భౌతికమే కావాలంటారు. ఎనిహో నువ్వు ప్రిపేర్ అయినావు, నువ్వు అర్థం చేసుకోవటానికి వచ్చావు. ఎందుకంటే నువ్వేంటి, నువ్వు జ్ఞానం దానం చేసావు, యజ్ఞం చేసావు, యుద్ధాలు గిద్ధాలు అన్నీ చేసి నువ్వు ఒక స్థితికి వెళ్ళావు. ఆ తర్వాత నీకు మళ్ళీ సత్సంగం కూడా కనపడింది. సత్సంగం ఎవరు, సంవర్తుడు కనపడి నీకు విషయం చెప్పాడు. అప్పటి నుంచి నీకు విచారణ మొదలైంది అనేటువంటి విషయంగా చెప్తాడు. చెప్పి నాకు ఇంకా చెప్పండి, నాకు తన్మయత్వం ఆగడం లేదు, అమ్మ విషయం తెలుసుకునేటప్పటికే ఇంకా నాకు ఆ త్రిపుర మహత్యం చెప్పమని చెప్తాడు. ఇప్పుడు మనం చదువుకుంటున్నది 5th chapter. ఇక్కడ ఏం చెప్తాడు, సరే ఆ అమ్మవారు సృష్టించిన తర్వాత బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు ఆమె ద్వారా వచ్చిన వాళ్ళే. ఆమెది నిరాకారం, ఏదో త్రిపుర అని అయితే పేరు అయితే పెట్టడం జరిగింది. త్రిపుర అంటే 3 పురాల్లో ఉన్నటువంటి ఆమె. వీళ్ళు ఏం చేశారు, సృష్టి చేసుకుంటూ పోతున్నారు. పోతుంటే మామూలు మన జీవత్వం లాగానేనప్ప వీళ్ళు కూడా నిజం చెప్పాలంటే అన్నట్టే రాయడం జరిగింది. ఇక్కడ ఏమన్నాడు, మేము చాలా అలసిపోతున్నాం, మా వల్ల కాలేదు అంటే మళ్ళీ ఆ అంశలో నుంచే ఇటు విష్ణు బ్రహ్మకేమో సరస్వతిని, తర్వాత విష్ణుమూర్తికేమో లక్ష్మీదేవిని, తర్వాత ఈశ్వరుడికేమో పార్వతీదేవిని ఇచ్చి ఏదో మొత్తం మీద వాళ్ళు ఏదో పెళ్ళిళ్ళు చేసుకున్నారు, వాళ్ళ సృష్టి కార్యక్రమాలు వాళ్ళు నిర్వర్తించుకుంటూ పోతున్నారు. ఇటువంటి క్రమంలో ఇప్పుడు ఇక్కడ దేవతలు, ఇప్పుడు ఇక్కడ మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే మూడు పరిస్థితులు ఉన్నాయి. ఏంటి? ఆది భౌతికం, ఆది దైవికం, ఆధ్యాత్మికం. మనమందరం కూడా అవే స్థితులు. ఆది భౌతికం అంటే ఏంటి? మనమే శరీరం అనేటువంటి భావంలో ఉంటే ఆది భౌతికం. కొంచెం దాటి ఆది దైవికం అంటే మన మనసుకు వస్తున్నటువంటి మన భావాలను మనం గ్రహించగలగడం. ఆధ్యాత్మికం అంటే ఏంటి? సబ్జెక్టు. అసలు ఏంటి, ఎవరు సృష్టించారు, మనం ఎవరు, ప్రపంచం ఎవరు, జీవత్వం ఎవరు అనేటువంటి విషయాన్ని మనం విచారణ చేసుకునేటువంటి శక్తిని ఆది దైవికం అంటారు. ఇక్కడ ఏంటి సార్, అందరు ఉన్నారు, బాగానే ఉంది. భూమి మీద ఇప్పుడు లక్ష్మీదేవి దగ్గరికి వెళ్ళిన తర్వాత ఆమె ఒక ఏదో మొత్తం మీద వాళ్ళందరికీ ఏదో యుద్ధాలు ఘర్షణలు నానా గొడవగా చెప్పి ఆమె ఒక కాముని సృష్టించిందట. వీళ్ళు ఏం చేశారు, ఇప్పుడు నేల మీద ఉన్నటువంటి మన వాళ్ళందరూ ఆ రోజుల్లో వీళ్ళకి ఎవరికి పెద్దగా కోరికలు లేవు కాబట్టి వీళ్ళు యజ్ఞాలు యాగాలు చేయడము, ఈ ఇంద్రియాలకు దేవతల్ని గీవతల్ని కన్సిడర్ చేయడం, పూజలు అవన్నీ ఏమి చేయడం లేదు. వీళ్ళ కాముడు వచ్చి మీరు చెయ్యకపోతే కష్టం, చెయ్యాలి అన్నప్పుడు వీళ్ళకి వాళ్ళకి యుద్ధం జరిగిందట. అంటే ఏంటి ఇక్కడ కూడా ఏంటి మళ్ళీ ఈ ఇక్కడ అంటే ఎవరికైతే కోరికలు లేవో వాళ్ళు దేవతలను కూడా లెక్క పెట్టరు, వాళ్ళు యుద్ధాలు చేసుకున్నారు. ఆ తర్వాత మళ్ళీ ఆయన ఎవరి వల్ల నువ్వు ఓడిపోయినావు అంటే ఇది ఈశ్వరుడి వల్ల అంటాడు. ఈశ్వరుడికి నా దగ్గరికి పోతామంటే గౌరీదేవిని ఏదో శాపం పెడతాడు, గౌరీదేవికి ఏమో లక్ష్మీదేవి శాపం పెడుతుంది. ఏమని పెడుతుంది లక్ష్మీదేవికి, నువ్వు అసలు భర్త పరిస్థితి లేకుండా పోవాలని ఆమెకు శాపం పెడితే, గౌరీదేవికి ఏంటి నువ్వు వెళ్ళి దక్షయజ్ఞంలో నువ్వు ఇట్లా భస్మం అయిపోతావని ఆమెకు చెప్తే, అబ్బా ఎన్ని కథలు అన్ని కథలు. అంటే ఏంటి, కుమారస్వామి రెల్లుగడ్డిలో పోయి పుడతాడు, ఆ తర్వాత మళ్ళీ మన గణపతి పుట్టడము. అంటే ఏంటంటే ఈ కథలన్నీ ఏంటంటే అల్టిమేట్ మన ఋషులు వాళ్ళ వాళ్ళ సాధనలకు అనుగుణంగా వాళ్ళకి ఏ రూపం కనపడితే ఆ రూపం సాధన చేసుకుంటూ పోయి ఉండొచ్చు. అల్టిమేట్ ఏంటి, నిరాకారమైనటువంటి జ్ఞానశక్తి. ఆవిడలో నుంచే లక్ష్మి, పార్వతి, గౌరీ, ఆ తర్వాత ఇంకా ఏంటి చండి, కాళిక, దుర్గా, పార్వతి, తర్వాత లలిత, అందరికీ రకరకాల రకరకాల స్టోరీలన్నీ ఎవరు ఎవరు ఉపాసన చేస్తే వాళ్ళు దానికి అనుగుణంగా వాళ్ళు వాళ్ళకు పూజలు చేసుకోవటము అవన్నీ చేసుకోవటం జరిగి ఉండొచ్చు. ఇప్పుడు ఇక్కడ చెప్పింది ఏంది, ఇవన్నీ చెప్పి చెప్పి చెప్పిన తర్వాత ఇది వీటన్నిటికీ మూలం అయితే ఎవరు, ఈ మళ్ళీ మూల కారణం ఎవరు, నిరాకారమైనటువంటి ఆ త్రిపుర అనేటువంటి జ్ఞానశక్తి, ఆ తర్వాత ఆమె శక్తి అనమాట. అప్పుడు ఇవన్నీ చెప్పిన తర్వాత నాకు ఇది నచ్చినట్టుంది, నాకు అమ్మవారి తత్వం నాకు చాలా సంతోషకరంగా ఉంది, నేను కూడా ఉపాసన చేస్తాను అంటాడు. సరే పొమ్మని చెప్పి ఏదో ఉపాసనకు సంబంధించి ఏదో మంత్రము, ఈ పూజ ఎట్లా చేయాలి, ప్రసాదాలు ఎట్లా తయారు, ఈయన ఎట్లా ఉపవాసాలు చేయాలి, ఆయన పొమ్మంటాడు. ఆయన బ్యాక్ టు పెవిలియన్, ఆయన పర్వతానికి ఆయన వెళ్ళి 12 సంవత్సరాలు అమ్మవారికి ఉపాసన చేస్తాడు. కాకపోతే అంతకుముందు ఆయన చేసిన యజ్ఞాలకి తపస్సుకి ఇప్పటికీ తేడా ఉంది. ఏంటి, అప్పుడు ఎందుకు చేశాడు యజ్ఞాలు? అందరూ సృష్టి అంతా బాగుండాలని చేస్తుండొచ్చు, అంతే కదా. ఒక రాజుగా పరిపాలించినప్పుడు చేస్తుండొచ్చు. తపస్సుగా ఏంటి, నాకేం కావాలి అనేటువంటి విషయం ఆయనకేమి తెలియకుండా నా క్రోధం పోవాలి, క్రోధం పోవాలి అనేటువంటి ఏదో భావంతో తపస్సు చేస్తుండొచ్చు. ఇప్పుడు ఎప్పుడైతే ఆయన సంవర్తుడిని చూశాడో, చూసిన తర్వాత ఎట్లున్నాడు ఆ సంవర్తుడు, ఆయన ఎవరో అవధూత, హాయిగా బట్టలు కూడా లేకపోయినా కానీ ఒక రకమైన తనలో తను తన్మయత్వం చెందుకుంటూ సంతోషంగా ఉన్నాడు. మరి ఇలాంటి స్థితి ఈయనకి ఎట్లా వచ్చింది అని అడిగితే, నీకు ఎలా వచ్చింది ఇలాంటి స్థితి అంటే ఈయన అడుగుతాడు, నువ్వెవరు అని అడుగుతాడు. సమస్య నాకు అవన్నీ ఆయనే సమాధానం చెప్పకుండా దత్తాత్రేయుడి దగ్గరికి వెళ్ళమంటాడు. అప్పటికి కూడా మళ్ళీ దత్తాత్రేయుడిని ఏమడుగుతాడు, అసలు ఈ సృష్టిలో మరి అమ్మవారు సృష్టించామంటుంటే అప్పుడు నిరాకారమైన దాంట్లో ఉంటే అసలు పంచభూతాలు లేకుండా వీళ్ళు ఎక్కడ నిలబడ్డారు, వీళ్ళకి రూపాలు ఉన్నాయా లేవా అని ప్రశ్నలు వేస్తాడు. ఇప్పుడు కాదులే, నీకు అవన్నీ సమాధానాలు తర్వాత వస్తాయి, నువ్వు ముందు ప్రిపేర్ అవ్వు అంటాడు. ఇప్పుడు ఇక్కడ ఏం చేస్తున్నాడు, 12 సంవత్సరాలు విపరీతంగా అమ్మ మన దత్తాత్రేయుడు చెప్పినట్టే ప్రసాదాలు చేయటము, తను తినకుండా ఉపవాసాలు ఉండడం, నేల మీద పడుకోవటం, కంప్లీట్గా నాకు ఇంకా సత్యం తప్ప ఇంకేం అవసరం వద్దు అని ఆమెను ఉపాసన చేస్తాడు. చేసిన తర్వాత ఇంకా విసుగొస్తుంది, ఏంది 12 సంవత్సరాల నుంచి ఎందుకు చేశాను, నా టైం అంతా వృధా అయిపోయిందా ఏంటి, నాకేం విషయం అర్థం కావడం లేదు, కొంచెం అంటే ఆ సంవర్తుడు చెప్పిన దాంట్లో కొంచెం కొంచెం ఇప్పుడు అని అవగాహనకు వస్తుంది అని మళ్ళీ వచ్చి మళ్ళీ దత్తాత్రేయుని కలుస్తాడు. మరి నా 12 సంవత్సరాలు వృధా అయినా అని అడుగుతాడు. నీ 12 సంవత్సరాలు వృధా ఏం కాదయ్యా, ముఖ్యంగా నువ్వు ఏ భగవతత్వ స్థితికి నువ్వు రావాలన్నా కొద్దో గొప్ప నువ్వు ప్యూరిఫై అవ్వాలి. ప్యూరిఫై అవ్వాలి అంటే ఏంటి, నిజం చెప్పాలంటే నాకు అమ్మవారో లేకపోతే భగవతత్వమో నిరాకార శక్తో తప్ప సత్యం తప్ప నాకేం వద్దనేటువంటి విషయానికి నువ్వు రావాలి. అప్పుడు మాత్రమే నీ లోపల ఉన్నటువంటి నీ శక్తే, నీ అమ్మవారి శక్తే, అప్పుడు నువ్వు ఎలా ఎంక్వైరీ చేసుకోవాలి భగవతత్వం కోసం అనేటువంటి విషయంగా నీకు రిలీజ్ అవుతుంది. అంటే అర్థం ఏంటి, నీ దగ్గర ఉన్న శక్తే నువ్వు కనుక ఎప్పుడైతే ప్రిపేర్ అయినావో అప్పుడు నీకు ఆ అవకాశం వస్తుంది నాయన. నీ 12 సంవత్సరాలు ఉదాయం కాదు, నువ్వు ఇప్పుడు నిష్కల్మషమైనావు, హాయిగా నీకు దాన్ని ఏమంటారు, నువ్వు ప్యూరిఫై అయిపోయినావు, నీకు ఇప్పుడు నేను ఏం చెప్పినా నీకు చక్కగా అర్థమవుతుంది, ఇంకా సమస్య లేదు అని చెప్తాడు. తర్వాత ఇంకోటి ఏం చెప్తాడు, అన్ని సమస్యలకి కారణం ఏంటి అంటే కర్తృత్వ భావన. ఇప్పుడు మనకు భగవద్గీతలో చెప్పాడు కదా, ఇప్పుడు మన అర్జునుడి సమస్య ఏంటి, ఐడెంటిటీ, నేనే చేస్తున్నాను, నాది, నా వాళ్ళు ఏమైపోతారు అనేటువంటి మమకారం, అహంకారం, అది చిన్నగా భౌతిక స్థితిలోనే ఉండడం జరిగింది. ఇప్పుడు ఈయన భౌతిక స్థితిలో నుంచి ఈయన ఏ స్థితికి తీసుకెళ్ళాలి, మానసిక స్థితికి తీసుకెళ్ళాలి, ఉపాసన. అందుకని ఆయన భగవద్గీతలో ఏం చెప్తున్నాడు, నువ్వు కర్మ చెయ్యి, నిష్కామ కర్మగా చెయ్యి, కర్తృత్వ భావన పెట్టుకోక, నేనే చేశానంటే నువ్వేమీ సాధించలేవు. ఎప్పుడైతే నువ్వు భావం ఉంటుందో నీ బుద్ధి వికాసం చెందుతుంది. బుద్ధి వికాసం కనుక చెందిందంటే సత్యం అసత్యం తెలిసి అమ్మ ఉన్నదంతా ఒకే నిరాకారమైనటువంటి తత్వం అని దాని మీదనే నువ్వు అనన్య భక్తి పెడతావు.
అంటే నీ మనసును మొత్తం, నీ మనసు బుద్ధి నీ శరీరాన్నంతా తీసుకొచ్చి ఒకే విషయం మీద పెడతావు. ఎప్పుడైతే పెడతావో నీ ఇంద్రియాల మీద నీకు పట్టొచ్చేసి ఇంద్రియాలను లోపలికి తీసుకెళ్తావు. అంతరంగంలో నీవు నువ్వు తాధ్యాత్మ్యం చెందటం మొదలు పెడతావు. అప్పుడు ఏమవుతుంది, ఉన్నదంతా ఒకటేను, నాకు పరమాత్మ తత్వానికి తేడా లేదనేటువంటి విషయాన్ని గ్రహిస్తామని భగవద్గీతలో చెప్పింది. అది అర్థమైన తర్వాత అర్జునుడు దండం పెట్టి వెళ్ళిపోతాడు. ఇప్పుడు ఇక్కడ కూడా ఏం చెప్తున్నాడు, ఇప్పుడు ఇక్కడ మన పరశురాముడు ఏంటి, కర్మ ఫుల్ చేశాడు. ముందంత కర్మ చేసేది ఎట్లా చేశాడు, తన రాజులందరినీ క్షత్రియుల్ని అంతా చంపేశాడు, విపరీతమైన క్రోధము, శాంతి లేదు. తర్వాత ఇంకా తపస్సు చేయడానికి పోయిన తర్వాత కూడా మనసు నిలకడలేదు. ఆ క్రోధం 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 సత్సంగం చూసిన తర్వాత కొంచెం శాంతించి ఇంకొంచెం ముందుకొచ్చి ఈ మహానుభావుని గురువుగా తీసుకున్న తర్వాత ఇంకొంచెం విషయం అర్థమైంది. కానీ ఇప్పటిదాకా తను చేసింది ఏంటి, కర్తవ్య కర్మే జరిగింది. అంటే కర్తవ్య కర్మ అంటే ఏంటి, నేను రాజును పరిపాలించాలి, నేను ఆ తర్వాత నేను యజ్ఞాలు చేస్తే జనమంతా బాగుంటారు, లేదు కొద్దో గొప్ప నేను నాకు ఇవన్నీ అవసరం లేదు, తపస్సు చేసుకోవాలి, ఇంతవరకే ఉన్నాడు. కానీ ఎంక్వైరీ లేదు ఇక్కడ. ఇప్పుడు నీకు ఈ త్రిపుర రహస్యంలో చెప్పింది అంతా ఏంటి, ఈ కర్తృత్వ భావం ఎక్కడైతే ఉంటుందో వాళ్ళని మనుషుల్ని కుదురుగా కూర్చొనిదబ్బా. మనందరికీ అనుభవమే కదా. ఇప్పుడు మనకి ఇప్పుడు మన నిన్న కూడా ఎవరో మా ఫ్రెండ్ వాళ్ళ పాపకి ఏదో మ్యారేజ్ అని చెప్తే నేను కూడా తనకు అదే చెప్పా, తల్లి అందరం ఇలా పడిందేను, ఎక్కడికి పోయినా ఈవెన్ ధ్యానానికి పోయినా ఎవరన్నా వాళ్ళ పిల్లలు ఎవరన్నా మంచి పిల్లలు, మన పిల్లలకు సరిపోయిన పిల్లలు ఉన్నారేమోనని వెతకడం జరిగింది. ఎందుకు, జస్ట్ కర్తృత్వ భావన, అది నా బాధ్యత, మేం చెయ్యాలి కదా పిల్లల పెళ్ళిళ్ళు అనేటువంటి భావం. ఆ కర్తృత్వం ఇప్పుడు మన పనింది, ఒక కర్తృత్వం అయిపోయిన తర్వాత ఒకటి, ఇంకో కర్తృత్వం అయిపోయిన తర్వాత ఇంకోటి, ఇంకా జీవితాంతం ఎండ్ వరకు మన బాధ్యతలే పెట్టుకొని ఉంటున్నాం. ఎప్పుడైతే ఈ బాధ్యతల లోడ్లో నుంచి కనుక బయటికి రాకపోతే ఎప్పటికీ ఈ కర్తృత్వం అనేది వదలదు. కర్తృత్వం ఉన్నంత వరకు మనసుకి దాన్ని ఏమంటారు, మనసుకి శరీరానికి రిలాక్సేషన్ అనేది ఉండదు. అందుకని ఇప్పుడు ఇక్కడ చెప్పింది ఏంటి, భౌతికంగా చేస్తున్నటువంటి కర్తృత్వం ఎందుకోసం, కోరికల కోసమే కదా. ఇప్పుడు నువ్వు అమ్మవారిని దేనికోసం పూజ చేయాలి, కోరికల కోసం కాదు కదా. ఉపాసన ఎందుకు చేయాలి, ఉపాసన నాకేమీ అవసరం లేదు, నన్ను పరమాత్మ తత్వస్థితికి నాకు సత్యం చెప్పమని, ఇంక్లూడింగ్ నాకు మోక్షం కూడా అక్కర్లా, కానీ నేనెవరు, ఈ ప్రపంచం ఎవరు, ఈ సృష్టి ఏంది, నాకు సత్యం కావాలి, అది ఉపాసన. ఎప్పుడైతే నీకు ఆ ఉపాసన స్థితికి వస్తావో అప్పుడు నువ్వు ఎంక్వైరీ మొదలు పెడతావు, అంతే కదా. ఎవరన్నా మనకి చెప్పినా ఏం చెప్పాడు దత్తాత్రేయుడు, నీ అనుభవంలో నువ్వు గ్రహించాల్సిందేనయ్యా, నేను నా అనుభవాన్ని నీకు చెప్పలేను. ఇప్పుడు అమ్మకు అసలు నా ఏమంటారు దాన్ని, మన పంచ ఇంద్రియాలతోటి మన మనసుతోటి మన బుద్ధికి చెప్పలేనప్పుడు నేను నోటి మాటతో నీకు ఎలా చెప్పగలుగుతాను, చెప్పలేను. అది చెప్పేది కూడా కాదు. ఆ స్థితి ఉండడం అయితే ఉంది, నీ జ్ఞానస్థితిలోనే నువ్వు కనుక్కో. నీ జ్ఞానస్థితిలో నువ్వు కనుక్కోవాలంటే నువ్వు పక్కాగా నిష్కల్మషం కావాలి. నిష్కల్మషం కావాలి అంటే ప్యూరిఫై కావాలి. ప్యూరిఫై అవ్వడం అంటే ఏంటి, భౌతికంగా నాకు ఇంకేం అవసరం లేదు, మోక్షం కూడా అక్కర్లేదు అనేటువంటి స్థితికి నువ్వు రావాలి. ఎప్పుడైతే నువ్వు ఆ స్థితికి వచ్చావో నీకు బయట కనపడే గురువు ఓకే, నీ లోపల ఉన్నటువంటి నీ గురుతత్వమే నిన్ను ఎంక్వైరీకి పురిగొలుపుతుంది. ఆ ఎంక్వైరీకి పురిగొలపడం అనే దానికి మనకది కేవలం భగవత్తత్వ కృప.
ఎంక్వైరీ అంటే ఏంటి? డీప్గా ఏంటి, అది ఎక్కడుంది? నాలోనే ఉందంటున్నాం కదా, నా ఆలోచనలోనే ఉందంటున్నాం కదా. నా ఆలోచనని తీసుకొచ్చి ఒకే తత్వం మీద నేను మనసు పెట్టి నా దగ్గరే ఉన్నటువంటి భగవతత్వాన్ని చెప్తే ఏంటి భగవతత్వం అంటే నిరాకారమైనటువంటి తత్వాన్ని నేను పరిశీలన చేసుకోగలగడం. ఇప్పుడు ఏం చెప్తున్నాడు, మరి నేను 12 సంవత్సరాలు ఆమెకు చేసి వచ్చాను కదా, నా టైం వేస్ట్ అయింది కదా అంటాడు. నీ టైం ఏం వేస్ట్ కాలేదు, నువ్వు ఉపాసనలతో అమ్మ శక్తి నిరాకారమే కావాలని కోరుకున్నావు కాబట్టి నీకు ఆ శక్తే నీ మనసులో నీకు ఎంక్వైరీ రూపంలో కిండలై, అంటే ఎంక్వైరీ చేద్దాం అనేటువంటి తపన నీకు కలగబట్టే నీకు ఇప్పుడు సంవర్తుడు చెప్పిన కొద్దో గొప్ప నీకు అర్థమవుతూ ఉండుండొచ్చు అనేటువంటి విషయంగా దత్తాత్రేయుడు చెప్తాడు. అంటే ఇక్కడ అర్థం ఏంటి? కర్తృత్వ భావన మొట్టమొదటి ప్రాబ్లం. రెండోది ఏంటి? కర్తృత్వ భావన మనం పోగొట్టుకోవాలంటే మనకున్నటువంటి ఆప్షన్స్ ఏమి ఇచ్చాడు? సత్సంగ్ ఇచ్చాడు. అంటే పరశురాముడు ఎంతమంది రాజులను సంపాదించినా ఎంత తపస్సు చేసినా తను ఏమీ బయటికి రాలా. ఒక్క భగవతత్వ సాధనలో ఉండి నేనే భగవతత్వం అనేటువంటి వ్యవహారంగా ఉండి చెక్క బొమ్మలాగా నా శరీరం నడుస్తున్నది, ఉన్నదంతా అదే దివ్య చైతన్యం, నీలో నాలో కూడా అదే ఉన్నది అనేటువంటి విషయం నేను ఆనందపడుతున్నాను, దాంతో తాధ్యాత్మ్యం చెందుతున్నాను, నాకు సుఖం లేదు, దుఃఖం లేదు, వచ్చిందని లేదు, రాలేదని లేదు, సంతోషం లేదు, ఏమి బాధ లేదు అనేటువంటి ఒక స్థితిలో ఉన్నటువంటి ఒక భగవతత్వంలో ఉన్నటువంటి మనిషిని ఎప్పుడైతే కలిశాడో అప్పుడు ఇతనికి కూడా సత్యం ఏంటి కనుక్కోవాలనేటువంటి ఎంక్వైరీ మొదలైంది. అంటే అర్థం ఏంటి? కర్తృత్వ భావన పోవాలి అంటే నేను నా కర్తృత్వం పోవాలి అంటే ఇప్పుడు నీకు భగవద్గీతలో చెప్పింది ఏంటి? కర్తృత్వ భావము, నువ్వు కర్తృత్వాన్ని ఉంచుకో, భావంలో పోగొట్టుకోమని అంటాడు. అంటే ఇక్కడ భావం అనే పదం వాడడు, అంటే కర్తృత్వం కూడా డెఫినెట్గా బ్యాడే అని అంటాడు. అక్కడ భగవద్గీతలో చెప్పింది కూడా అదే. అంటే నేనే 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 వచ్చిందంటే అది దానికి అంత దారుణం ఇంకొకటి లేదు. దానికి సంబంధించిన ఫలాలన్నీ నువ్వే అనుభవించాలి. ముందు దుఃఖం, అబ్బా నేను వీళ్ళకి ఇంత చేశాను, నాకు వీళ్ళు ఏం చేయడం లేదు అంటే అర్థం ఏంటిది? ఏమైనా వ్యాపారమా? ఎప్పుడైతే వ్యాపారం ఉందో లాభ నష్టాలు బేరీ చేస్తావు. లాభ నష్టాలు బేరీ చేసిన వెంటనే మన మనసుకి అనుభవాలు వస్తూ ఉంటాయి, మనసు పనిచేస్తూ ఉంటుంది. ఇప్పుడు భగవతత్వ సాధనలో ఏంది? శరీరం సంబంధంలో ఏదో చేసుకుంటూ పోతున్నాము, మనసుకు అనుభవాలు ఏంటి? భగవతత్వ అనుభవం కోసమే ప్రయత్నం జరుగుతూ ఉంటుంది. అప్పుడు దానికోసం నువ్వేం చేస్తావు? ఆధ్యాత్మికం అంటే నువ్వు విచారణ చేయటం మొదలు పెడతావు. నువ్వు విచారణ చేయాలంటే ముందు నీకు అనవసరపు కోరికల లోడు, అనవసరంగా ఉండేటువంటి విషయం అంతా కూడా నీ మనసులో తగ్గాలి. అప్పుడు ఎప్పుడైతే తగ్గుతుందో నువ్వు నిష్కల్మషం అవుతావు. దాన్ని ప్యూరిఫికేషన్ అంటాం. అంటే ఇప్పుడు మనం ప్యూరిఫై అయ్యామా కాదా అని ఎలా మనం పరిశీలించుకోవాలి? ఎలా పరిశీలించుకోవాలంటే మనకి ఏ వస్తువుతోటి ఏ మనిషి తోటి సంబంధం లేనటువంటి ఒక మనసు ప్రశాంతత, ఒక ఆనందం మనకు ఉంటుంది. ఆనందం అంటే మళ్ళీ ఆహా ఓహో అని కాదంటే ఈ భూమి మీద ఉన్నదంతా ఇదంతా ప్రకృతి, ప్రకృతి ఇలానే ప్రవర్తిస్తుంది, వాళ్ళ దగ్గర నుంచి ఏం ఆశించకూడదు, వాళ్ళని ఏం అనకూడదు అంటే జీరో ఎక్స్పెక్టేషను, జీరో కంప్లైంట్ వచ్చేస్తుంది. వచ్చిన తర్వాత ఏంటి, అప్పుడు మనం ఏదో ఒకటి చేయాలిగా. ఈ చేయడంలో మనం అసలు ఈ తత్వం ఏంటి, ఈ సత్యం ఏంటి అని మనం ఎంక్వైరీ చేసుకోవటం మొదలు పెడతాం. ఇప్పుడు ఇక్కడ చెప్పింది కూడా అదే. అంటే మొట్టమొదటిది ఏంటి, కర్తృత్వ భావన పోవాలి అంటే మొట్టమొదటి సత్సంగం, రెండోది మూడోది ఫస్ట్, మూడోది వచ్చి అదే I mean తర్వాత వచ్చి విచారణ అని చెప్తున్నాడు. ఈ విచారణ గురించే చాలా చాలా స్టోరీలు చెప్పారబ్బా. అది అంటే అఫ్కోర్స్ నాకు చెప్పాను కదా, ఈ స్టోరీలు ఇవన్నీ కూడా ప్రకృతిలో క్రియేట్ చేసుకుంటూ పోయిన ఎక్స్పాన్షనే. నిజంగా చెప్పాలంటే ఉన్నది ఒకటే భగవతత్వం, మనం అందరం కూడా అందులోనే ఉన్నాం. మన భావాలకు అనుగుణంగా మనం ఎక్స్పాండ్ చేసుకుంటూ పోతున్నాం. దీనికి విచారణకి ఎంత ఎంత వాల్యూ ఉందనే దానికి ఒక చిన్న 1 or 2 stories చెప్పుకుందాం. ఎట్లా, బ్రహ్మ ఏదో సరిగా ప్రవర్తించకపోతే ఈశ్వరుడు వెళ్ళి బ్రహ్మకి తలకాయని కొట్టేస్తాడట. యాక్చువల్గా బ్రహ్మకి 5 తలకాయలట. అంటే ఏంటి, ఇప్పుడు మనకి 4 వేదాలు అనుకున్నాం కదా, భారతం కూడా పంచమ వేదం అన్నాడు. ఇప్పుడు ఈ 4 తలకాయలు ఏంటి, ఈయన మనసు, ఈయన బుద్ధి, ఈయన చిత్తం, ఈయన అహంకారం. ఆ తర్వాత ఇంకా ఐదోది మరి ఆయన శరీరానికి సంబంధించిందేమో మనకు తెలియదు. ఐదు ఉన్నాయట. 5 ఉండటంతో ఈయనకి ఇట్లా పిచ్చి పని చేశాడు కదా అని ఆ బ్రహ్మ తలకాయని కొట్టేస్తాడ. బ్రహ్మ ఊరుకుంటాడా? బ్రహ్మ వెంటనే శివుడికి ఒక శాపం పెట్టాడట. ఏమని, నువ్వు ఇట్లా నన్ను శాపం పెట్టావు కాబట్టి ఇప్పుడు ఈ తలకాయ నా తీసేసావు కదా, ఈ తలకాయతోనే నువ్వు అడుక్కుంటావు పో అన్నట్టు. అంతే కదా, ఇప్పుడు మనకి కాశీకి వెళ్తే మన శివభక్తులందరూ కూడా పుర్రెలతోనే ఆడుకుంటారు. వాళ్ళకి అసలు పుర్రంటే భయం లేదు, మళ్ళీ వేసుకొని తిరుగుతుంటారు, ఆహారం కూడా దాంట్లోనే తీసుకుంటారు, శవం కాలుతున్నటువంటి నిప్పుల దగ్గర నుంచి తీసుకొచ్చి వండుకొని తింటారు. అంటే అర్థం ఏంటి, అలా అవుతావు పో అని చెప్తాడట. ఇంకా వెంటనే మళ్ళీ ఏంటి, విష్ణుమూర్తికి వచ్చేసేటప్పటికి విష్ణుమూర్తికి కూడా ఇంకొక శాపం అంటే భృగు మహర్షిని పోయి ఏదో చేస్తే ఆయన ఒక శాపం పెడతాడట. ఏంటి, నువ్వు ఇక ఇప్పుడు పో పందిగా పుడతావు అంతే కదా, వరాహ ఎక్కుతాడు, నరసింహుడుగా పుడతావు, మనిషి జన్మలేని స్థితి వస్తుంది. అంటే ఏంటి, ఇట్లాంటి పిచ్చి అవతారాలను ఎత్తుతావు పో అని ఆయనకు చెప్పాట. అంటే ఇక్కడ విషయం ఏంటి, దీనికి కారణం ఏంటని చెప్తాడు. అట్లాగే ఇప్పుడు అమ్మవార్లందరూ వాళ్ళని కొట్టుకొని వీళ్ళని కొట్టుకొని ఆ తర్వాత తలకాయలు కొట్టేసుకొని బోలెడు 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 స్టోరీలు ఏదో రాయడం జరిగింది. వీటన్నిటికీ వాళ్ళు చెప్పదలుచుకున్న మనం దాన్ని ఏంటి, దాన్ని డీకోడ్ చేసుకుంటే ఉన్నటువంటి భావం ఏంటి, ఎక్కడైతే విచారణ జరిగిందో వాళ్ళు పూజలు అందుకున్నారు. మనం మన మన భౌతిక ఏరియా కూడా అంతేనబ్బా. ఎక్కడైతే నాకు ఈ సమస్య రాబోతుందని కనుక్కున్నామో ఆ సమస్యలోకి మనం వెళ్ళకపోతే మన మనసు ప్రశాంతంగా ఉండేది. నేను పిల్లలకు కూడా చెప్పేదాన్ని ఏంటి, 3 చేపల కథ అని చెప్పేదాన్ని. ఫస్ట్ చేప అంటే చాలా తెలివైన చేప, నీళ్లు ఎండిపోతున్నాయి, ఇక్కడ ఉండడం మనం సేఫ్ కాదు, మనం దొరికిపోతాం, పోదామని అడుగుతుంది, మిగిలిన ఇద్దరు రారు, ఇది వెళ్ళిపోతుంది. రెండో చేప ఏంటి, దీనికి తెలివితేటలు కొంచెం ఎక్కువ, వాడు బోయేవాడు రావడంతో, వాడు చేపలు పట్టుకునేవాడు రావడంతో ఇది శుభ్రంగా చచ్చిపోయినట్టు పడి ఉంటుంది, చచ్చిపోయిన వాటిని తీసుకోరు కదా పడేస్తాడు, అది తప్పిపోతుంది. మూడో చేప ఉంది, ఇటు దీనికి తెలివితేటలు లేవు, ముందే ఖాళీ చేసి కూడా వెళ్ళలేదు, చచ్చూరుకుంటుంది. ఎందుకు చచ్చిపోయింది, దానికి విచారణ లేదు. విచారణ అంటే ఏంటి, రాబోతుంది ఈ సమస్య, నేను ఎలా ఇందులో నుంచి బయటపడాలా అనేటువంటి విషయం దానికి అవసరం లే. ఇప్పుడు నిజంగా చెప్పాలంటేనబ్బా, ఏ ఆధ్యాత్మిక గ్రంథమైనా తీసుకో, ఏ భగవతత్వానికి సంబంధించిందైనా తీసుకో, దైవత్వానికిగా వాళ్ళు ఏం చెప్పలా, మన మనసును మనం ఎలా సమత్వానికి తీసుకొని వచ్చి ఉన్న సత్యంతో మనం కనెక్ట్ అయ్యి మన శరీరాన్ని ఎలా మనకిచ్చినటువంటి పనులని మనం చేయటం లేదు అనే భావంతో ఎలా కండక్ట్ చేస్తే మన మనసు ప్రశాంతంగా ఉండి మనం ఎలా ఆనందంగా ఆ భగవతత్వంతో ఎలా తాధ్యాత్మం చెందగలమనేటువంటి విషయమే చెప్పటం జరిగింది. ఇప్పుడు ఇక్కడ చెప్పింది ఏంటి, ఎక్కడైతే ఇప్పుడు మొట్టమొదటి వీళ్ళంతా విచారణ చేశారు, ఎవరు? బ్రహ్మ విష్ణు మహేశ్వరులు. ఎప్పుడైతే వాళ్ళు విచారణ చేశారో, సృష్టి చేశారో వాళ్ళందరికీ పూజలు గీజలు అన్నీ బాగా చేశారు. తర్వాత విచారణ ఎందుకు విచారణ తప్పింది? ఇప్పుడు బ్రహ్మ ఆ పని చేయటం తప్పు కదా, ఎందుకు చేశాడు? విచారణ లేదు కాబట్టి తప్పు చేశాడు. పోనీ తప్పు చేస్తే చేశాడు, ఈశ్వరుడికి ఏం సంబంధం? చంపకూడదు కదా, తలకాయ తీయకూడదు కదా, తీశాడు. ఎందుకు తీశాడు? బ్రహ్మ మళ్ళీ నాకు శాపం పెడతాడేమో అనేటువంటి విషయంగా విచారణ చేయలే. అట్లాగే మూడేంటి, భృగు మహర్షిని ఏదో చేసినప్పుడు ఈయన ఏదన్నా జరుగుతుందేమో, ఇక్కడ భృగు మహర్షికి సంబంధించి కూడా ఏంటంటే ఏదో ఆయన భార్య రాక్షసులకి షెల్టర్ ఇచ్చిందని ఆమెను చంపేస్తాడు విష్ణుమూర్తి. ఆమెను చంపాడు కాబట్టి ఈయన శాపం పెడతాడు. మరి ఆ ముందే ఆడావిని ఆయన చంపకూడదు కదా, ఎందుకు చంపాడు అంటే ఇది కాన్సిక్వెన్సెస్ అన్నీ దేవతలు కూడా ఊహించలేదు. ఇప్పుడు ఇందులో చెప్పింది ఏంది అంటే నిజంగా ఈ చాప్టర్లో దేవతలకి మనకి తేడా లేదు అని. అల్టిమేట్ ఏంటో తెలుసా, మనం సత్వగుణం వచ్చి మనకి ఏమి కోరిక లేకపోతే, మన మనసుకి పిచ్చి పిచ్చి అనుభవాలు కనుక లేకపోతే మనమే దేవతలం. నిజం చెప్పాలంటే ఆ దేవతల స్థితి కూడా దాటిన తర్వాత ఉన్నది నిరాకారమైన స్థితి. అంటే ఏంటి, పాతాళలోకం అంటే మళ్ళీ రాక్షసులు అన్నాడు. ఎవరు రాక్షసులు? ఎవరికైతే పిచ్చి పిచ్చి కోరికలన్నీ ఉంటాయో, భౌతికం తప్ప ఇంకోటి ఏమీ లేదనుకుంటామో అది తమో గుణం, రాక్షసత్వ గుణం. అక్కడ ఏముంటుంది, ఎంతసేపటికి భోగం, ఏదో ఒకటి ఎంజాయ్ అంటే తెలియదు అనమాట. రెండోది వచ్చేంటి, రజోగుణంలోకి వచ్చేటప్పటికి మనం జీవులం, మనకేంటి, మనకి ఇప్పుడు ఏదో ఒకటి కావాలి, ఏదో ఒకటి చెయ్యాలి. మళ్ళీ సత్వగుణంలోకి వచ్చేటప్పటికి కూడా మళ్ళీ అక్కడ భోగం. దేవతలందరికీ అంతే కదా, వాళ్ళ అదే కదా. అంటే చెప్పదలుచుకుంది ఏంది ఇక్కడ, అందరం ఒకటే. అంటే ఏంటి, దేవుడికి జీవుడికి రాక్షసుడికి జంతువుకి పెద్ద డిఫరెన్స్ ఏమీ లేదు. ఎప్పుడు లేకుండా పోతుంది? మనం దైవత్వమే కావాలనేటువంటి కర్మ ఉపాసన విచారణ చేసిన తర్వాత ఉన్నది ఒకటే, మన దగ్గరే ఉందనేటువంటి విషయంగా వచ్చిందాకా మనకి శాంతి లేదు అని చెప్తారు. అంటే ఏంటి, నువ్వు భౌతికంగా ఎంతన్నా సంపాదించు, ఎన్ని యజ్ఞాలన్నా చెయ్యి, ఎన్ని గుళ్ళన్నా కట్టు, ఎంత ఆశ్రమానికి డొనేట్ చెయ్యి, శాంతి లేదు. రెండోది ఉపాసన, నాకు బ్రహ్మాండంగా ధ్యానం చేస్తున్నాను, బ్రహ్మాండంగా పూజలు చేస్తున్నాను అన్నా అది కూడా తాత్కాలికమే, అక్కడ కూడా నీకు శాంతి లేదు. మూడోది ఏంటి, యోగం చేస్తున్నాను. యోగం ఎందుకు? యోగం చేస్తే కొన్ని సిద్ధులు రావచ్చు, వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు, కానీ అవి కూడా తాత్కాలికమేగా. బంగారం సృష్టిస్తాడు, మళ్ళీ బంగారం ఏం చేసుకుంటాడు, మళ్ళీ ఎవరికైనా ఇస్తాడు. అంటే అర్థం ఏంటి, సృష్టించింది మళ్ళీ సృష్టిలో కలిసిపోతుంది. అంటే కర్మ చేసాం, కర్మ కూడా తాత్కాలికం. అట్లాగే ఉపాసన చేసాం, ఉపాసన కూడా తాత్కాలికం. మూడోది ఏంటి, యోగంలో ఏమన్నా సిద్ధులు వచ్చినా తాత్కాలికం. ఇవేవీ కాదు, నా దగ్గర ఉన్నటువంటి భగవతత్వాన్ని నేను ఎలా విచారణ చెయ్యాలి అనేదే సత్యం. ఎప్పుడైతే నువ్వు అలా చేసావో అప్పుడు నీ స్టేట్ ఏంటి, నాకు ఇవి కనపడుతున్న వాటికి డిఫరెన్స్ లేదు అనేటువంటిగా మనం ఒక బీయింగ్ స్టేట్కి వస్తాం.
ఎక్స్క్యూజ్ మీ, ఆ బీయింగ్ స్టేట్కి మనం ఎలా ప్రాక్టీస్ చేయాలి అనేది మనకి త్రిపుర రహస్యం చెప్పింది. ఇదంతా కూడా ఏంటి, ఆ మహత్ అనమాట. ఆ నిరాకారం యొక్క శక్తి అంతా మనకి ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేశాడు. దానికోసం ఏం చెయ్యాలా అని ఈయన మన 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 పరశురాముడు కర్మ చేశాడు, తర్వాత యజ్ఞాలు చేశాడు, తర్వాత ఇంకోటి ఏంటి ఉపాసన పూజ చేశాడు 12 సంవత్సరాలు. ఆ తర్వాత ఇంకేంటి ఇప్పుడు విచారణ చేయడానికి వస్తున్నాడు. ఇప్పుడు ఏం చేశాడు, ఈ 12 సంవత్సరాలు వృధా కాదు, నువ్వు ఎలా విచారణ చేయాలో నేను చెప్తానయ్యా, అదంతా జ్ఞానము అనేటువంటి విషయంగా మనం ఇప్పుడు రేపు జ్ఞానకాండ వండర్ఫుల్ అనమాట. జ్ఞానకాండ ఇంత చెప్పినా ఏం లేదబ్బా, మన మనస్సును సమస్థితికి తెచ్చుకొని ఈ శరీరం, ప్రాణం, మనసు ఏమీ లేదు, ఉన్నదంతా బీయింగ్ స్టేట్, అదే భగవతత్వం. దానికి రావాలి అంటే మన దగ్గర ఉన్నటువంటి అనవసరపు భావాలు, అనవసరపు కోరికలు ఎలా పోవాలి, తాత్కాలికంగా ఉన్నటువంటి వాటిలో ఎంత టెంపరీ అంతే కదా. మనం రోజు చూస్తున్నాము, ఎన్నిసార్లు తిన్నా తింటూనే ఉన్నాం అంటే ఏంటి, ఎక్కడన్నా సంతృప్తి అనేది ఉందా? లేనే లేదు. ఎన్ని బట్టలు కొనుక్కున్నా కొనుక్కుంటూనే ఉన్నాం అంటే ఏంటి, చేసి చేసి చేసిన అదే సుఖం అనుకుంటున్నాం. కానీ ఆ సుఖంలో మళ్ళీ దుఃఖం ఉంది. ఎందుకుంది దుఃఖం? ఇది పర్మనెంట్ కాదు కదా అని మన మనసుకు తెలుస్తూనే ఉంటుంది అంతే కదా. ఇప్పుడు 60 ఏళ్ళు, 70 ఏళ్ళు, 80 ఏళ్ళు తర్వాత డెఫినెట్గా వదిలిపోవాలి కదా. మరి టెంపరీ దానికి మనకి సుఖం ఎట్లా ఉంటుంది అంటే లిమిటెడ్ హ్యాపీనెస్నే సుఖం అనుకుంటున్నాం. కానీ లిమిటెడ్ హ్యాపీనెస్ కాదు. అంటే ఆ హ్యాపీనెస్లో కూడా మళ్ళీ మనకి ఎక్కడో దుఃఖం కనపడుతూ ఉంటుంది. అందులో సరిగా చెయ్యనివి సరిగా కానివి కనపడుతున్నాయి. అంటే ఇప్పుడు మన ఋషులు చెప్పదలుచుకుంది ఏంటంటే, భౌతికంగా నువ్వు ఎంత చేసినా నువ్వు పొందేది ఏమీ లేదు. నువ్వే నీ దగ్గర ఉన్నటువంటి భగవతత్వాన్ని నువ్వు డీప్ కాంటెంప్లేషన్ చేసి ఎంక్వైరీ చేసి నువ్వు గ్రహించటం మొదలుపెట్టినప్పటి నుంచి ఇదే కదా ఇదే కదా అని మనకే మనసు తేలికవుతుంది. మనకు అది అనుభవం మనకు తెలుస్తూనే ఉంటుంది. ఆ అనుభవం ఎలా పొందాలి అని నీ జ్ఞానకాండలో చెప్పబోతాడు. రేపు కంటిన్యూ చేద్దాం. నమస్తే.